తుకారాం సిద్ధాంత్ నా జాతకం చూపించానన్నావు ఏం చెప్పాడు అబ్బో నీ జాతకం నాటి జాతకం తన సర్వీస్ లో చూడలేదంట బావా ఇవాళ నుంచి నీ పేరు మోత మోగిపోతుందట కుడిసెలో నీ పేరే గుడారాలో నీ పేరే ఏంట హడావిడి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సభ పెట్టి ఉంటారు బ్యానర్లు మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి బావో ఇదేదో నీకు యాంటీడెంట్ లా ఉంది బావా యాంటీడెంటా అవరా కు르కారు ముందు పెట్టిది ఎందుకైనా మంచిది అమ్మాయిరా తల్లి మహారాజు అసలు ఎవరు మీరు సార్ మీరు మాయ మాటలు చెప్పి తనని తల్లిని చేశారని ఆ అమ్మాయి ఉంటుంది దీనికి మీరు ఏమంటారు మీరు ఆమెని స్వీకరిస్తున్నారా అసలు ఇదిలో నిజమేంటా మినిస్టర్ అయినంత మాత్రమే ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా ఏ మాట్లాడుతున్నారు ఈ అమ్మాయికి నాకు సిసి ఈ అమ్మాయి ఎవరు నాకు తెలియదు

అరకులో అర్ధ భాగం రాసిస్తానంట వే టేస్టు నీ పిచ్చినార్థనం మండ ఏ మొత్తం రాసి వచ్చుగా చై నోర్మై ఇది ఎవరు తెలియదు కొని పుట్టముంటాడు చూడండి రాత్రి నిచ్చి అయ్యే కావాల అయ్యే గాలని ఒకటే ఏడుపు ఎవడు వీడా లెల్లె నోమలే కొన్నాడు ఒక ముంచి పెట్టుకొన్నాడు గాడు బావా అయితే తెల్లదే కాని పోరుకులు మాత్రం దిక్కులాగే ఉన్నాయి బావా నా కొడుకు ఏంటి గ్యారెంటీ ఏంటి వీడి వాడు వాడే వీడు అన్నా అన్నమ్మా ఇదంతా నువ్వు ఆడుస్తున్న నాటకం అన్నమాట ఆడిస్తున్నది నేనే కానీ నాటకం కాదు నిజం కాదు ఇదంతా అబద్ధం మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి కదా నిరూపించుకోవాలి అంటే ఏంది ఇప్పుడు నువ్వు అనేది మా బావను కూడా సీతమ్మ వర్లాగా మంటల్లో దూకమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు పెట్టు దూకుతాడలేదు ఏ బావా దూకటంట ఈ దూకటాలు దాకటాలన్నీ పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ అయినా నేను రెడీ బాబు తొందరపడి కమిట్ కావద్దు ఇట్లా చెప్తా ఏంటి బావా డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటామైంది పుట్టు పూర్వత్రాలు మొత్తం బయటపడతాయా పైగా ఆ టెస్ట్ లో గనక వాడు నిజంగా నీ బిడ్డ నుండి బయటపడింది అనుకో ఆ అంకాలమ్మని గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జుంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము నిన్ను చూడాలనుకుంటే అడివికి రావాల్సి వస్తుంది పైగా వాడు డీఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది ఏంట్రా నిజం దాన్ని చూసిన గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండా పైగా ఆ రోజు తమరు మందు కూడా ఉన్నారంట అందుకని ప్రస్తుతానికి ఇక్కడ నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంతా పెద్ద విషయాల కుట్రా దీన్ని నేను ఖండిస్తున్నాను మాట రాసుకుంటే నేను ఇక్కడ నుంచి ఒక్కటి చూస్తున్నాను మంత్రి భగవానేనంటూ న్యాయ పోరాటం చేస్తున్న కొండ జాతి అంకమ్మ ఉదంతం తెలిసిందే కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ్మ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్ళందరినీ గాయపర్చి అంకమ్మను తీసుకువెళ్ళిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి బావా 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 ఇప్పుడు అర్థమైంది బావా నువ్వేంటో ఆశనం లీకు నువ్వు వేశాడి బావా నువ్వు అడకపోయినా సరే నీకు అర్జెంట్ ఒక ఐటమ్స్ పాతి అరేంజ్ చేద్దాం అనిపిస్తుంది బావా ఏంట్రా ఏంటేంటి బావా నిన్ను ఏవి తెలియనట్టుగా శిబిరం దగ్గర నుంచి వాకౌట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేసావంటే అందుకే బావా నువ్వు ఆటో భగవాన్ స్థాయి నుంచి మినిస్టర్ భగవాన్ స్థాయికి ఎదిగింది ఏంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు సరేలే బావా నువ్వు మరీను ఇదిగో బావా నన్ను మరీ అంత పరాయుడుగా చూడదు బావా గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు ఇది మినిస్టర్ భగవాన్ పనే ఉంటుంది అని టీవీ వార్తల్లో చెప్తుంటే చూసి నేను తెలుసుకోవాలా బావా ఫోన్లే ఒక మంచి పని చేసావు పిల్లాన్ని స్కూల్లో జరిపించావంట బయట చెప్పుకుంటున్నారు తల్లినట్టు లేపేశావు నేను లేపేవేంట్రా నేను కాదు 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 నువ్వే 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 అని బయట చెప్పుకుంటున్నారు కొంపదీసి ఆ రౌడీలు పంపించింది నువ్వు కదా నేను కాదు వామ్మో ఇదేదో నీ నాశనానికి వచ్చినట్టుంది బావో అద్ది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ గడే మనుషులను పంపించి ఈ నాటక వాడి చుట్టాడు ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు హిందోళ రాగం వాయించి మార్పులు కొట్టేస్తాను వాటిని దగ్గరకు వచ్చి వయసు అది దెబ్బ అంటే సత్యవతిని ఎవరు తీసుకెళ్లారో తెలవక జుట్టు పీక్కుంటూ ఉంటాడు వేధవ అవును పండు నాకు ఒక డౌట్ అంత ధైర్యంగా డిఎన్ఏ టెస్ట్ చేయించమన్నా ఉంటా దానికి భగవాన్ ఒప్పుకొని ఉంటే ధైర్యంగా చెప్పాను కాబట్టి ఒప్పుకోలేదు ఇదిగో లాయరు నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది నిజం ఎప్పుడైనా మెల్లగా చెప్పినా పర్వాలేదు అబద్ధం మాత్రం గట్టిగానే చెప్పాలి అయినా ధైర్యం మంది కాదు సత్యవతిది భయపడకుండా నాటకాన్ని రక్తి కట్టించింది నువ్వు ఉండగా మాకు భయం ఏంటన్నా సరేనమ్మా ఎందుకనే మంచిది నేను చెప్పే చెప్పేవరకు ఇంటి పట్టునే ఉంది ఏమిటిదంతా కుట్ర సార్ కుట్ర నా పాపులారిటీనికి ఎవరు చేసిన కుట్రా కుని మీరంటున్నారు నిజమని చెప్పి ప్రజలు ప్రతిపక్షాలే కాదు మన పార్టీ వాళ్ళే అంటున్నారు అరే మొన్నటికి మొన్న ఆ దొంగ మందుల కేసులో మీ హస్తం ఉందని ఆరోపణ ఇప్పుడేమో ఈ గిరిజానమ్మాయి కేసు వాట్ ఈస్ ఆల్ దీస్ అంటే మీరు కూడా నన్ను నేనే కాదు పార్టీలో ప్రతి ఒక్కరూ ఇది నిజం నమ్ముతున్నారు మీ వ్యసనాల వల్ల పార్టీకి చెడ్డ తెస్తే మాత్రం సహించేది లేదు భగవాన్ గారు సీఎం గానే కాదు పార్టీ ప్రెసిడెంట్ గా చెప్తున్నాను మీ మీద పడ్డ నిందలు నిజం కావని మీరు నిరూపించుకుంటే మీకే మంచిది ఇంతకీ అమ్మాయిని ఏం చేశారు అంజలి అంజలి ఇక్కడ ఉన్నావా ఏంటి ప్రోగ్రామ్స్ వెళ్ళేవా నీ ప్రోగ్రామ్ తల్లి నాదా ఏంటి అబ్బా రేపు డాన్స్ ఫెస్టివల్ లో నువ్వు డ్యాన్స్ చేయడమేమో గానీ ఆ ఆర్గనైజర్స్ నాతో డ్యాన్స్ చేస్తున్నారు నువ్వేమో ఆ పనులన్నీ నాకు అప్పు చెప్పావు ఏమైంది స్టేజ్ మీద నీకేమైనా రిక్వైర్మెంట్స్ కావాలో స్వయంగా నువ్వే దగ్గర చూసుకోవాలట వాడు నాకు ఇన్ఫార్మ్ చేశారు పద పద ఎక్కడికమ్మా వెళ్తున్నారు పాండు కూడా ఇంట్లో లేడు అయితే ఓ పంచే అర్జెంట్ పాండుకు ఫోన్ చేసి రమ్మని చెప్పు పాండు నేను తీసుకెళ్తాడు నేను ఫ్రీ అయిపోతాను ఆ పని చేయండమ్మా ఇంత చిన్నదానికి తను ఎందుకు డిస్టర్బ్ చేయడం ఏ పని మీద ఉన్నాడో ఏంటో మనమే వెళ్ళొచ్చేద్దాం అది కాదమ్మా పాండు లేకుండా పర్వాలేదు బామ్మగారు జాగ్రత్తగా వెళ్ళొస్తాం అంజలి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు రాంజలి ఆర్గనైజర్స్ ఎవరు కనిపించట్లేదు అదే నేను చూస్తున్నాను ఇక్కడికే రమ్మని ఇన్ఫామ్ చేశారే హాయ్ అంజలి ఏంటి నేను ఇక్కడ ఉన్నందుకు షాక్ అయ్యావా ఆ రోజు నేను నీ దగ్గరికి వస్తే అలగా జనం చేత నన్ను అవమానించావు మరి దానికి నేను కూడా ఏదో ఒకటి చేయాలిగా రాహుల్ ఏంటిది నీ గురించి అంజలి ఎంత చెప్పినా కూడా నేను నమ్మలేదు కానీ నువ్వేంటో నాకు ఇప్పుడే తెలిసింది అసలు నీలాంటి చీట్ని ఏం చేసినా కూడా పాపం లేదు అని రాహుల్ని తిడతానని అనుకున్నా కదా ఎలా తిట్టగలను చెప్పు నాకు ఎప్పటి నుంచో రాహుల్ అంటే ఇష్టం కానీ తనికి నువ్వంటే ఇష్టం లక్కీగా నువ్వు తనని కాదనుకున్నావు నేను కావాలనుకున్నాను నీకు విషయం తెలుసా రాహుల్ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు కట్నంగా నేను తీసుకొచ్చి అప్పు పాండు టింబర్ డిపోకి వెళ్ళాడని తెలిసే నీ దగ్గరకు వచ్చి ఈ నాటకం ఆడాను నీ జీవితం కన్నా నా జీవితం నాకు ముఖ్యం కదా అర్థం చేసుకో అంజలి సారీ ఇప్పటికైనా ప్రాక్టికల్ గా ఆలోచించు భగవాన్ గారు చెప్పిన దానికి నువ్వు ఎస్ అంటే యు చిన్నప్పుడు క్రికెట్ ఆడివాడిని అంజలి కోపంలో కూడా నువ్వు చాలా అందంగా ఉంటావు అందుకే నిన్ను మర్చిపోలేకపోతున్నాను అప్పటికి ఇప్పటికి నీలో గ్లామర్ బాగా పెరిగింది ఏంటి అంత కోపంగా ఉన్నావు నీకు ఇష్టం లేకుండా తీసుకువచ్చాన ఇష్టపడి రమ్మంటే నువ్వు రాలేదు అయినా నేను నిన్ను ఏం అడిగాను వెళ్ళి చెప్తామన్నానా పిల్లలు ఇవ్వమన్నానా ఓకే ఒకే రోజు నాంతో గడపని అడిగాను దానికి ఎంత హడావిడి అవసరమా పోనీ నన్ను కాదు నీ ను నువ్వేమన్నా చూపడ్డావా ఎడక్కేసులో ఎక్కేస్తే ఆందులో నుంచి బయటపడ్డానికి నానా ఇబ్బందులు పడుతున్నావు ఒక్కసారి ఊంటి ఊహో బావా నువ్వు ఎంత చేసినా ఊరకుండా ఉంటే ఆ అమ్మాయి ఎవరిని పిచ్చి పిల్ల ఏమా చూడమ్మ చరిత్రలో పరాయాడ దాని మీద మూజుపడ్డా ఏ ఎదవా బాగుపడలేదు బావా అని నేను ఎంత చెప్పినా వెనక దక్కడా అదిగో అంత ఉంది మా బావ మీద ఆ పాండుగడికి ఏముంది ఉంది వాడు నేను నడిపే డ్రగ్స్ ఫ్యాక్టరీ ముంచాడు జనం అందరిలో నా పరువు తీసాడు హలో హాయ్ హీరో బాగున్నా భగవాన్ అరే నా గుంతు బాగా గుర్తుపట్టావే నీకు మెమరీ పవర్ బాగుంది ఈ గుంతు కూడా కొంచెం గుర్తుపట్టు అంజలి విన్నావా అమ్మాయి నేను చేయొద్దు ఏం చేస్తావు చెప్పిస్తావా అంజలి వదిలే వదలైడానిగా కష్టపడి ప్లాన్ వేసి తీసుకొచ్చింది ఆ రోజు నువ్వే అన్నావుగా చెప్పి చేయడం మగతనం అని అందుకే చెప్తున్నాను ఏ స్టేజ్ మీద అయితే రేపు అంజలి చిత్త ప్రోగ్రామ్ ఇప్పించాలని అనుకున్నావు అదే స్టేజ్ మీద తనకు నేను చిన్న ప్రోగ్రామ్ పెట్టుకున్నాను నువ్వు మగతం ఉన్న మగాడివి కదా వచ్చి కాబట్టి ఉపయోగం లేదు నువ్వు ఉన్నది సైదాబాద్ మేమున్నది సికింద్రాబాద్ నువ్వు ఇక్కడికి రావడానికి కనీసం గంట టైం పడుతుంది అప్పటికి అంతా ఏంటి అంజలి భయపడుతున్నావా టెన్షన్గా ఉందా ఉంటుంది అంతే కదా

Hello. Ambil, ambil, nak nak makan రేపు ఫంక్షన్ ఏర్పాట్లన్నీ చూడటానికి హోమిస్టర్ గారు ఇక్కడికి వచ్చారట అవును ఆ లోపల రిహార్సల్ చేస్తున్నారు ఆయన చంపడానికి ఇక్కడ ఎవరో పెట్టారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది

దీన్ని మన గెస్ట్ హౌస్ తీసుకువెళ్ళండి అందుకో ఓకే ఓకే రోజు నాతో గడపని అడిగాను దానికి ఎంతో హడావిడి అవసరమా పోని నన్ను కాదని నువ్వేమన్నా సుఖపడ్డావా డ్రగ్ కేసులో ఎరికేస్తే అందులో నుంచి బయటపడ్డానికి నానా ఇబ్బందులు పడుతున్నావు ఒక్కసారి ఊ అంటే ఊ ఏ స్టేజ్ మీద అయితే రేపు అంజలి చేస్తా ప్రోగ్రామ్ భగవాన్ని మంత్రివర్గం నుంచి తొలగిస్తున్నట్టు ఇమీడియట్ గా ఆర్డర్స్ ప్రిపేర్ చేయండి ఎస్ సార్ అతన్ని అరెస్ట్ చేయడానికి కావాల్సిన లీగల్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి వెంటనే కస్టడీలోకి తీసుకోండి ఓకే సార్ మిస్టర్ పాండు ఐ అప్రిషియేట్ యూ సార్ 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 కొంప మునిగింది మీరు ఆటోరియంలో అంజలితో మాట్లాడిందంతా ఆ రికార్డ్ చేసి సీఎం గా చూపించారంట సార్ సార్ భగవాన్ గారు మొత్తం అయిపోయింది మిమ్మల్ని పదవి నుంచి తీసేశారు పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు ఏ క్షణంలో నేను మిమ్మల్ని అరెస్ట్ చేండుగాడు మొగాడు వాడు అన్నట్టుగా నీ పరువు బాగుంటాడు ఇప్పుడు నీ పదవి బాగుంటాడు నువ్వు మోజుపడ్డ అంజలి చేత డాన్స్ ప్రోగ్రామ్ ఇప్పిస్తున్నాడు

ఒక్క నిమిషం ఇప్పుడే వచ్చేస్తానే టైం అయిపోతుంది